ఒక ఇన్సూరెన్స్గా మాకు ఆమె చేయడం జరిగింది. 6 నెలలకు ఒక 180 రూపాయలు మాకు ఆమె చెల్లించడం జరిగింది. ఆమె చెల్లించి ఒక 15 డేస్ అయింది. ఇంకొక 15 డేస్ అంటే ఆమెకు పూర్తి స్థాయిలో 50,000 రూపాయలు వచ్చేది. కానీ ఆమె చెల్లించిన గడువు కాలేదు కాబట్టి ఆమెకు మా మాస్ న్యూస్ కంపెనీ తరఫు నుంచి ఒక 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందించడానికి ఇక్కడ వచ్చినాం. ఇప్పుడు అక్కడ ఉన్న బాధిత కొడుకుకు బాలస్వామి గారికి అందజేస్తాం.
ప్రోగ్రామ్ అనేది మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ అందరూ తీసుకోవాలి. ప్రతి ఒక్కరు ఏజ్ బార్ అయిన వాళ్ళు కూడా తీసుకుంటే మంచిగా ఉంటుంది. అనారోగ్యం కాకుండా ఏ కారణం చనిపోయినా కూడా మాస్ న్యూస్ 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఆరేపల్లిలో కూడా గత వారం రోజుల క్రితం 50,000 రూపాయలు చనిపోయిన వ్యక్తికి ఇచ్చింది వాళ్ళు.
లోగో.
కింద ఆరేపల్లి గ్రామంలో మరణించడం జరిగింది. అక్కడ పూర్తి రోజులు అంటే 30 రోజుల దినం గడువు ముగిసిన తర్వాత వాళ్ళకు 50,000 రూపాయలు అందించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి క్లయింట్ ఆమె 15 రోజులే అయినందువల్ల ఆమెకు 10,000 ఆర్థిక సహాయం అందించడం అయింది. 30 రోజుల సమయం దాటి ఉంటేనంటే ఈమెకు 50,000 రూపాయలు అందించే అవకాశం ఉంటుండే. ఇలాంటి సదుపాయాన్ని మాస్ న్యూస్ మనకు కల్పించింది. ఇలాంటి సదుపాయాన్ని ప్రతి ఒక్కరు యువత అండ్ ముసలి వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. ఎందుకంటే తక్కువ ఖర్చుతో కూడుకున్నది, ఎక్కువ ఆర్థిక సహాయం వచ్చి మనకి లాస్ట్ చనిపోయే సమయంలో మనకి మన ఆర్థిక సహాయంతోన మన కడసారి మనమే ఖర్చు పెట్టుకునే విధంగా ఈ మాస్ న్యూస్ ద్వారా మనం పొందగలుగుతున్నాం. మాస్ న్యూస్కు ధన్యవాదాలు.